హలో అండి, మీరు చూస్తున్న Telugu Tech Unique Ideas. నా పేరు రామ్మోహన్ రావు. ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను, బాగుండాలని కూడా అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మనం స్టీల్ వెల్డింగ్ ఎలా చేయాలని చెప్పేసి తెలుసుకుందాం. ఎందుకంటే మన పా పాత వీడియో ఒకటి వెల్డింగ్ గురించి చెప్పాను కదా, అందులో కామెంట్ చేసాడు ఒకన్నా, అన్న స్టీల్ వెల్డింగ్ గురించి కూడా కొంచెం చెప్పని చెప్పేసి. So steel welding iron welding పెద్ద తేడా ఏమి ఉండదండి, సేమ్ మిషన్ మిషనరీ మొత్తం ఒకటే వాడతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో మీ గురించి ఒకసారి నేను స్టీల్ వెల్డింగ్ చేసి చూపిస్తాను, చూడండి. ఓకే అండి, ఈలోపు మీరు ఖాళీగా ఉండకుండా ఏం చేస్తారంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాను అన్న. నా ఒక్క నిమిషం, వీడియోలోకి వెళ్ళే ముందు మీకు చెప్పాల్సిన కొన్ని ఉన్నాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. వెల్డింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ ప్రికాషన్స్ ఖచ్చితంగా పాటించండి. హెల్మెట్ మాత్రం పక్కా ఉండాలి, చేతికి హ్యాండ్ గ్లౌస్ ఉండాలి. ఇది నేను చిన్నదే, మామూలు చిన్న వర్క్ కాబట్టి ప్రాబ్లం లేదు, ఇక్కడ బయట ఇబ్బంది ఏం లేదు కాబట్టి పర్లేదు. ఖచ్చితంగా హెల్మెట్ మాత్రం పక్కాగా ఉండాలన్నా. లాస్ట్ వీడియోలో చెప్పాను ఎందుకు దీని ఇది లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. ఖచ్చితంగా సేఫ్టీస్ మాత్రం పక్కాగా వాడండి. సో దాంతోపాటుగా ఇప్పుడు మనకి స్టీల్ వెల్డింగ్ అనేసరికి మనకి ఐరన్ వెల్డింగ్కి ఈ ఎలక్ట్రోడ్స్ ఉంటాయి కదండి, వెల్డింగ్ రాడ్లు అంటాం. ఇది వేరే, వాటికి వేరే. వీటికి స్టీల్ వెల్డింగ్ రాడ్లు అంటే ఇస్తారు, మా షాప్లో ఉంటుంటాయి. వాటికి ఐరన్ రాడ్లు వెల్డింగ్ రాడ్లు అంటే ఇచ్చేస్తారు అవి. సో ఇది మాత్రం మారుతుంది, ఇది మాత్రమే మారుతుంది, అక్కడ మెటీరియల్ మారుతుంది కాబట్టి మనం దేనికైతే వెల్డింగ్ చేస్తున్నామో సేమ్ అదే మెటీరియల్ వాడాలి ఇక్కడ కూడా. మీకు లాస్ట్ టైం నా పాత వీడియోలలో గన్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో మీరు చూసినట్లయితే మనం కాపర్కి వెల్డింగ్ చేయడం జరిగింది. అక్కడ కాపర్కి అక్కడ సేమ్ కాపర్ రాడ్లు వాడాము, కాపర్కి వెల్డింగ్ చేసి చేసామన్నమాట. సో అవి చూస్తే మీకు సేమ్ ప్రతి వెల్డింగ్కి దాన్ని త తగ్గట్టుగా మీ ఈ రాడ్లు మాత్రం వాడాలి, అదే ఎలక్ట్రోడ్స్ వాడాలి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక మనం వెల్డింగ్ చేద్దాం, మొదలు పెడదాం. ఇక్కడ స్టీల్ వెల్డింగ్ ఎలా చేయాలని చెప్పేసి సేమ్ సేమ్ యాస్టీజ్ వస్తుంది. వెల్డింగ్ ఏదైనా యాస్టీజ్ అన్నా, కాకపోతే మారేది ఈ రాడ్ ఒకటే మారుద్ది. ప్లస్ అక్కడ మెటీరియల్ బట్టి మనం ఇక్కడ ఐరన్ రాడ్ లేదు వెల్డింగ్ రాడ్లు మార్చుకోవాలన్నమాట, అంతే, ఇంకేం లేదు. సో మీకోసం ఒకసారి చూసి చేసి చూపిస్తాను, అయిపోయింది. ఓకేనా?
సో చూస్తున్నారు కదన్నా, ఫస్ట్ కట్ చేసుకుని ఉంచుకున్నాం రాడ్కి. ఫస్ట్ సెవెంటీ వన్ పెట్టుకుందాం పవర్. ఇది కొంచెం వీడియో స్పీడ్ మోషన్లో వస్తుంది, కొంచెం లాగ్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి అలా పెట్టాను. సో స్లోగా నెమ్మదిగా టాకాలు పెట్టుకుందాం. మనకి ఎప్పుడైనా వెల్డింగ్ చేసేటప్పుడు పల్సన్ రేకుల మీద అయితే మాత్రం మ్యాక్సిమం టాకాలు పెట్టుకోవడానికి ట్రై చేయాలండి. టాకాలు పెట్టుకున్నట్లయితే అదే కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. టాకాలు పెట్టుకుంటేనే కొంచెం బెటర్గా వస్తుంది. డైరెక్ట్ కూడా వస్తే ఖచ్చితంగా హోల్ అయిపో హోల్స్ అయిపోతాయి, మన థిక్నెస్ తక్కువ ఉంటుంది కదా ప్లేట్ స్టార్టింగ్, అందుకోసం. చూసారా హోల్స్ అయిపోయి ఇలా చేయకూడదండి. సో ఇప్పుడు కొంచెం పవర్ తగ్గించుకొని సిక్స్టీ వన్ పెట్టుకుందాం. సో ఇప్పుడు చూడండి సేమ్. సో అలా నెమ్మదిగా కొంచెం కొంచెంగా ట్రై చేస్తే ఖచ్చితంగా అయిపోద్దండి. ఇక్కడ మనకి స్లోగా చేసుకుంటే మంచిదండి. ఇది పల్చని రేకుల మీద కంగారు పడితే మాత్రం హోల్స్ అయిపోతాయి. పవర్ అడ్జస్ట్మెంట్ చాలా ఇంపార్టెంట్, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వీడియో స్పీడ్ మోషన్లో వెళ్తుంది, నేను ఆడియో వెనక నుంచి చెప్తున్నాను, మీకు అంత కొంచెం అటు ఇటు అవుతుంది. అక్కడ మైక్ పనిచేయలేదు సరిగ్గా. సో చూస్తున్నారు కదా, మనకి ఫ్లెక్స్ అనేది బయటికి ఈజీగా వచ్చేస్తుంది స్టీల్కి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫ్లెక్స్ అంటే మీద నుండి అది ఈజీగా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనకి వెల్డింగ్ ఐరన్ మెటీరియల్కి అయితే అంత త్వరగా రాదు, స్టీల్కి అయితే కొంచెం నాకు నాకు తెలిసి ఐరన్ మీద స్టీల్ చాలా బాగుందండి వెల్డింగ్ చేయడానికి, చాలా ఈజీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో దీన్ని ఒకసారి చూస్తున్నారు కదా, మంచిగా వెల్డింగ్ అయింది. ఒకసారి గ్రైండింగ్ చేసుకుని పని అయిపోద్ది. గ్రైండింగ్ చేసుకుంటే స్పీడ్ మోషన్లో పెట్టడం వల్ల మీకు ఒక్కోసారి అలాగా కట్ అయినట్లు కనిపిస్తుంది, అంటే బిట్ బిట్ కట్ అయినట్లు, లేకపోతే ప్రాబ్లం ఉండదు. సో చూసారు కదా నా వీడియో, మనకి ఫైనల్గా అయితే మంచిగా వెల్డింగ్ అయితే మంచిగా అయింది, చూస్తున్నారు కదా. సో ఇదన్నమాట మనకి ఎప్పుడైనా వెల్డింగ్కి వచ్చారు కన్నా ఏ ఏ మెటీరియల్ అయినా సరే మనకి ఇక్కడ ఎలక్ట్రోడ్ మారుతుంది, అంటే వెల్డింగ్ రాడ్ మారుతుంది. ప్లస్ అంటే మనం చేసే వెల్డింగ్ అంటే ఏ మెటీరియల్ చేస్తున్నామో దాన్ని బట్టి మనం ఈ వెల్డింగ్ రాడ్ అనేది వాడుకోవాలి. ఐరన్ అయితే ఐరన్, స్టీల్ అయితే స్టీల్. మనకి ఎక్కువ ఈ రెండు మాత్రం ఎక్కువ చేస్తారనమాట వెల్డింగ్, స్టీల్ కానీ ఐరన్ కానీ. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకి ఏ మెటీరియల్ అయినా సరే అక్కడ మన వెల్డింగ్ మిషన్ దగ్గరకు వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ అన్న అంటే ఇప్పుడు మనకి ఈ మెటీరియల్ ఉంది కదా, దీని థిక్నెస్ బట్టి మనం ఒక్కొక్కసారి దానికి హోల్స్ పడిపోవడం కూడా జరుగుతాయి. ఆ టైంలో మనం పవర్ తగ్గించుకోవడం అలా చేయాలన్నమాట. అప్పుడు మనకి మంచిగా వెల్డింగ్ అనేది మంచిగా అవుతుంది. సో తర్వాత మంచిగా గ్రైండింగ్ చేసుకున్నాం, మంచిగా మనకి ఫినిషింగ్ అనేది ఒక లైన్ మొత్తం వచ్చింది, నీట్గా వచ్చింది. ఒక లైన్ కట్ చేసుకుని వెల్డింగ్ చేసుకున్నాం, మంచిగా వచ్చింది. ఓకేనన్నా. సో అన్న ఏదైనా సరే వెల్డింగ్ చేసేటప్పుడు ఏదైనా ఇదే వెల్డింగ్ అయినా కాదు, ఏ పని చేసినప్పుడైనా సరే ఓకే ఫస్ట్ టైంకే మనకి రిజల్ట్ రాదు. మీకు పూర్తిగా తెలియదు కాబట్టి ఇప్పుడు ఈ నా వీడియో చూస్తున్నారు, తెలియదు కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఫస్ట్ టైంకి అయితే రాదు, ఖచ్చితంగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం ఇప్పుడు నేను ఇదే మీకు చూపిస్తున్నాను డైరెక్ట్గా నా వీడియోలో ఒక ట్వంటీ మినిట్స్లో అదే ఒక టెన్ మినిట్స్లో చూపించేస్తున్నాను సింపుల్గానే. కాకపోతే దీనికన్నా ముందు నేను చేసిన పనులు మీకు తెలియదు కదా, కాబట్టి చూడండి ఒకసారి ఇవన్నీ రాడ్లకి ఒక నిమిషం.
మనకి ప్రతి మెటి ప్రతి చిన్న చిన్న బిట్లు కూడా నేను వెల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు అవుట్ ఆఫ్ ఫోకస్ అవుతుంది, అవుట్ ఆఫ్ ఫోకస్ అవుతుంది. దీనికి చూడండి, దీనికి ఒకసారి దీనికి కూడా చేసుకున్నాం ఫస్ట్. అదే ఇది మన వీడియోలో ఉంటుంది. దీనికంటే చిన్న లైట్ కట్ చేసుకొని మొత్తం ఇవన్నిట్లు కూడా దీనికి రెండు సార్లు చేశాను. దీనికి ఏకంగా త్రీ టైమ్స్ చేశాను ఈ రాడ్కి. దీనికి దీనికి కూడా సేమ్ త్రీ టైమ్స్ ఇక్కడ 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 మూడు సార్లు చేసుకున్నాం. అదన్న మ్యాటర్. మనకి ఎప్పుడైనా సరే ఏ పని చేసినా ఒకే ఫస్ట్ టైంకి మనకు రిజల్ట్ రాదు, ప్రాక్టీస్ చేయాలి. చేస్తే అప్పుడు ఖచ్చితంగా అవుతుంది. మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని పని చేయండి. ఫస్ట్ టైం రాకపోతే మీరు డిసప్పాయింట్ అసలే ఏం అవ్వక్కర్లేదు ఈ విషయంలోనే. ఎందుకంటే ఇది ఈజీ, చాలా ఈజీ. మీరు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించినట్లయితే మీకు ఖచ్చితంగా అయిపోద్ది, వచ్చేస్తుంది వెల్డింగ్ అనేది. సో ఐరన్ వెల్డింగ్ గురించి చెప్పాను క్లియర్గా, స్టీల్ వెల్డింగ్ గురించి కూడా చెప్పాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మన లాస్ట్ ఐరన్ ఐరన్ గురించి అదే ఐరన్ వెల్డింగ్ గురించి చెప్పినప్పుడు ఒక అన్న కామెంట్ చేశాను, ఒకసారి స్టీల్ గురించి కూడా చెప్పండి అనేసి, అందుకోసం నేను చేశాను. ఇది ఇదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు, అతని గురించి కేవలం ఒక ఆయన గురించి చేశాను. సో మీరు చూస్తే మీకు ఉపయోగపడుతుంది. సేమ్ యాస్టీజ్ మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా మీరు నాకు చెప్పండి. ఖచ్చితంగా నేను నాకు తెలిసినట్లు నేను వీడియో చేసి పంపిస్తాను, ప్రాబ్లం ఏం లేదన్న. సో దీంతో పాటుగా ఒక విషయం అన్న, లాస్ట్ టైం మన సబ్స్క్రైబ్స్కి వచ్చేసరికి రెండు వందల యాభై మంది ఉండేవారు. తర్వాత ఇప్పుడు నాలుగు వందల ఇరవై ఒకటికి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది, చాలా నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను మీరు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అన్న ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మన మనకి ఒక వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్స్ వచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం కొద్దిగా ఇబ్బంది పడాం. టక్కున ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి చేస్తాం. కాకపోతే స్టార్టింగ్లో నేనున్న స్టేజ్లో రెండు వందలు మూడు వందలు ఆ సబ్స్క్రైబ్స్ ఉన్న రేంజ్లో మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే చాలా చాలా మీకు నిజంగా హ్యాట్సప్ అన్న. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియట్లేదు, అదే ధన్యవాదాలు చెప్పాలో తెలియట్లేదు. చాలా హ్యాపీ అన్న. సో మీకు ఏ డౌట్స్ వచ్చినా, అంటే మీకు ఏదైనా ఇలాంటివి టెక్నికల్గా ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. నేను చేసిన వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి అన్న. లేకపోతే మీరు కామెంట్ చేయకపోతే తప్పున్నా చెత్త, అదే మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినా పర్లేదు, అంటే బ్యాడ్ అంటే మీరు బ్యాడ్గా పెట్టా నాకు ఆ విషయం తెలుసు. ఏదైనా మిస్టేక్ ఏదైనా జరిగితే ఓపెన్గా కామెంట్లో చెప్పాను అన్న. నేను నెక్స్ట్ టైం చేసేటప్పుడు అలాంటివి ఏం జరగకుండా చూసుకుంటున్నాను అనమాట. అందుకోసమని మీకు కామెంట్ చేయమని చెప్తున్నాను. దయచేసి మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన వేరే లాంగ్వేజ్లో అడుగుతున్నారు ఇంగ్లీష్లో చేయమని చెప్పి వీడియోలో కొన్ని బుల్లెట్ గన్ల గురించి. సో వాటి గురించి కూడా చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మనకు అన్ని మెటీరియల్ దొరికేసరికి కొంచెం టైం పడుతుంది, అందుకోసం నేను త్వరగా చేయలేకపోతున్నాను.
ఫైనల్గా ఏమిటంటే అన్న, ఈ వెల్డింగ్ ఈ వెల్డింగ్ గురించి కొంచెం నాకు తెలుసు కాబట్టి చెప్తాను. వెల్డింగ్ గురించే కాదు, ఏ పని చేసినా సరే మీరు మీ మీ మైండ్ సెట్ తగ్గట్టుగా ఏ పని చేసినా కాన్ఫిడెంట్గా చేయండి అన్న. వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు దయచేసి ఆలోచించకండి. మీరు టార్గెట్ మీద ధ్యాస పెట్టండి. మొత్తం ఫోకస్ మొత్తం టార్గెట్ మీద పెట్టండి. మిగిలిన పనులు మామూలు చేసుకోండి, కానీ ఫోకస్ మిస్ అవ్వకూడదు. ఎన్ని పనులు చేసుకున్నా ఫోకస్ అయితే మిస్ అవ్వకూడదు. మనం అనుకున్న గోల్ మాత్రం ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. దానికోసం అని చెప్పేసి ఖచ్చితంగా దయచేసి దేనికి భయపడకండి. మనసులో అనుకున్నది ఏంటంటే మన మనకి ఎక్కువ గన్ వీడియోస్ గురించి పెట్టేవాడిని కదా, అయితే నేను గన్ వీడియోస్ చేస్తానన్నా, ప్రాబ్లం లేదు. ఇంకా మంచిగా అంటే ఆ గన్ కన్నా కొంచెం, గన్ అంటే గన్ అనకండి మనకి ఇబ్బంది అవుతుంది. దాని ఐటమ్ వస్తువు కన్నా కొంచెం సింపుల్గా బెటర్గా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవసరం లేదు, ఇక్కడ కూల్ ఉంటాయి కదా వాటికి అవే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తాయి. సో దాన్ని పక్కన పెట్టండి. అయినట్లయితే గన్స్ గురించి ఖచ్చితంగా చేస్తాను, ప్రాబ్లం లేదు. ఒకన్నా హెయిర్ గన్ గురించి అడిగారు, ఇంకొకన్నా చిన్న స్మాల్ గన్ గురించి అడిగారు, అదే చిన్నది హ్యాండ్ పిస్టల్ గురించి. వాటి గురించి నేను తెలుసుకొని అవన్నీ చేసేసరికి కొంచెం టైం పడుతుంది ఏమనుకోవద్దు, ఖచ్చితంగా చేస్తాను, చేయకుండా ఉండదు. సో ఇంకా ఈ దారిలో వస్తున్న వీడియోలన్నీ కొంచెం చూడండి అన్న, ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. ఉపయోగపడవని అనుకోవట్లేదు, ఖచ్చితంగా మీ లైఫ్లో మీ లైఫ్లో ఏదో టైంలో ఉపయోగపడతాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేసి ఆ లైక్ అయితే కొట్టేయండి అన్న, పని అయిపోద్ది. ఓకేనా, బన్నా, జై హింద్.